ఏమండి, ఈరోజు శాలరీ పడాలి కదా?
అరగంట ముందే వచ్చిందే.
మరి చెప్పలేదేంటి?
ఆ,
ఏమిరా, జీతం వచ్చిందా?
ఇప్పుడే వచ్చిందమ్మా. నీకేం కావాలో అవన్నీ తెచ్చేస్తాలే.
సరే నాయన.
హిహి, నీకు కూడా ఏం కావాలో తెచ్చేస్తాలే.
ఆ సరే అండి.
మామా, జీతం వచ్చింది కదా, నా 1000 రూపాయలు.
200 కదరా.
200కి 1000 రూపాయలు ఇస్తా అని నువ్వే కదా అన్నావు.
ఇప్పుడు బాగా టైట్గా ఉందిరా.
నిన్న సాయంత్రం నువ్వు గోడ దూకింది అత్తతో చెప్పేస్తే.
రే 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 రే, ఆగరా రే. రే ఇదిగో.
Yes, 2000 sent.
2000 రిసీవ్డా? ఇదేంది, కరువులో ఉన్నోడికి కల్పనారాయ్ దొరికినట్టు. మంచి సిగ్నం అబ్బా. ఒకసారి బ్యాలెన్స్ చెక్ చేసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఏంటి? 20,000 ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్లా? ఏమే?
Yes, 20,000 received.
ఏమే ఏమే, ఫస్ట్ 2000 పడ్డాయే. బ్యాలెన్స్ చెక్ చేసుకునేటప్పుడు 20,000 ఎగిరిపోయే.
ఏవండి, ఈ మధ్య జంపుడు స్కామ్లు ఎక్కువైపోయాయండి. మనకి 1000 నుండి 2000 వరకు పంపించినట్లుగా నోటిఫికేషన్ వస్తుంది. అది ఏంటా అని ఆలోచించుకొని చూసుకునే లోపు ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది. వాళ్ళు ఎంత అమౌంట్ మీకు రిక్వెస్ట్ చేశారో అంత అమౌంట్ మీ బ్యాంక్ నుంచి కట్ అయిపోతుంది. అలా మీ డబ్బులు పోయాయండి. మీకు ఎప్పుడైనా ఇలా మనీ క్రెడిట్ అయినట్టు మెసేజ్ వస్తే వెంటనే వెళ్ళి బ్యాలెన్స్ చెక్ చేసుకోకండి. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. ఎగ్జైట్మెంట్ తో మీ మనీని పోగొట్టుకోకండి. జాగ్రత్త.